హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో వచ్చేసి 482 dependent visa, ఆ వీసా మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన జాబ్ ఆపర్చునిటీస్ ఏంటి, జాబ్ ఎలా తెచ్చుకోవాలి, అండ్ మీరు ఎవరైనా ఆలోచిస్తుంటే అంటే 482 డిపెండెంట్ మీద రావచ్చా వద్దా, అసలు కెరీర్ ఎలా ఉంటుంది, అలాంటి విషయాల గురించి ఆలోచిస్తుంటే ఈ వీడియో అయితే మీకోసమే. ఈ వీడియో వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను స్పెషల్లీ. మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చాలా రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోవాలి. ఏమవుతుందంటే మనం dependent visa మీద వచ్చినప్పుడు మీ స్పౌజు ఏదో ఒక కేటగిరీలో జాబ్ చేస్తూ ఉంటారు. మీకు ఇండియాలో ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి టైంలో మనం ఇక్కడ కొత్త కంట్రీకి వచ్చినప్పుడు మనకి సడన్గా అసలు ఇంకా కెరీర్ స్ట్రక్ అయినట్టు అనిపిస్తుంది. మనకేం ఆపర్చునిటీస్ లేవు అన్నట్లు అనిపిస్తుంది. సో అందులో ఇక్కడ మనకి ఈ టైం అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో ఉన్న టైం చాలా ఎక్కువ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు. సో డెఫినెట్గా కెరీర్ గ్యాప్ అనేది వస్తుందన్నమాట ఇండియా నుంచి ఇక్కడ స్విచ్ అయినప్పుడు. మీకైతే చాలా ఫ్రీడమ్ ఉంది, అదైతే నేను ముందే చెప్పదలుచుకున్నాను వీడియోలో. వాళ్ళకంటే ఎక్కువ ఫ్రీడమ్ మీకే ఉంది. అండ్ రీసెంట్గా వచ్చిన 2025 అప్డేట్స్లో కూడా ఎటువంటి వర్క్ రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. మీరైతే ఇష్టం వచ్చిన ప్లేస్లో ఇష్టం వచ్చినట్లు వర్క్ అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, మీ ప్రొఫైల్ ఏదైతే మీరు ప్రిపేర్ చేసుకుంటున్నారో, I mean resume కానీ, సీవీ కానీ, కవర్ లెటర్ కానీ, బయోడేటా కానీ ఏదైతే అది ఉందో, సో దాంట్లో క్లియర్గా మెన్షన్ చేసి చెప్పండి మీకు వర్క్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, మీరు ఎక్కడైనా వర్క్ చేయొచ్చు అని క్లియర్గా చెప్తేనే అప్పుడే ఎవరైతే రిక్రూట్ చేసుకుంటారో వాళ్ళకైతే అర్థమవుతుంది. రిక్రూటింగ్ మేనేజర్స్ కానీ, హైరింగ్ మేనేజర్స్ కానీ, లేకపోతే ఆ కంపెనీస్కి మీరు డైరెక్ట్గా పంపిస్తుంటే వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుంది మీకు వర్క్ రైట్స్ ఉన్నాయని, ఇక్కడ మీరు లీగల్గా వర్క్ చేయొచ్చని వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. సో మన ప్రొఫైల్ని అది స్ట్రాంగ్ చేస్తుంది. అండ్ మోస్ట్ ఆఫ్ the కంపెనీస్కి లేకపోతే ఎంప్లాయర్స్కి ఇక్కడున్న వీసా కండిషన్స్ మీద, ఇమిగ్రేషన్ రూల్స్ మీద పర్ఫెక్ట్ ఐడియా ఉండదు. సో మనమే వాళ్ళకి చెప్పాలన్నమాట మన ప్రొఫైల్ ద్వారా, నాకు ఫుల్ వర్క్ రైట్స్ ఉన్నాయి, నాకేం ఇష్యూస్ లేవు, వర్క్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, నేను ఫుల్-టైమ్ అవైలబిలిటీలో ఉన్నానని మనం కవర్ లెటర్ ద్వారా కానీ, లేకపోతే రెజ్యూమ్ ద్వారా కానీ, సీవీ ద్వారా కానీ, బయోడేటా కానీ, వాటెవర్ it may, అలా చెప్పినప్పుడైతే మనకి కొంచెం మన ప్రొఫైల్కి వెయిట్ అయితే పెరుగుతుంది. మనం ఎప్పుడైనా సరే క్రిస్టల్ క్లియర్గా కమ్యూనికేషన్ అయితే డెఫినెట్గా ఉండాలి. సో ఇదైతే ఒక టిప్ నా నుంచి. సెకండ్ వచ్చేసి ఇక్కడ జాబ్స్ ఎక్కడ దొరుకుతాయి అసలు? ఇక్కడ జాబ్స్ సీక్ వెబ్సైట్ seek.com.au. ఈ వెబ్సైట్లో మీ ప్రొఫైల్ సంబంధించిన జాబ్ లిస్టింగ్స్ ఏమున్నాయో చూసుకోండి ఒకసారి. దాటిగా వాటికి అప్లై చేస్తూ ఉండండి. అండ్ లింక్డ్ఇన్ హైరింగ్ మేనేజర్స్కి డైరెక్ట్ మెసేజ్ చేయొచ్చు మనము. లింక్డ్ఇన్ ప్రీమియం సబ్స్క్రిప్షన్ తీసుకోండి. వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ చేయండి. మీ ప్రొఫైల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మీ వర్క్ రైట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మెసేజ్ చేయండి. మోస్ట్లీ మీకు వర్క్ రైట్స్ ఉన్నాయంటే డెఫినెట్గా రెస్పాండ్ అవుతారు, ఇండస్ట్రీ హైరింగ్ ఉంటే. ఆస్ట్రేలియాకి స్పెసిఫిక్గా రెజ్యూమ్ ఫార్మాట్ అయితే ఏమీ లేదు. ఒకసారి మీరు గూగుల్ సర్చ్ చేయండి అండ్ చాట్ జీపీటీ యూస్ చేసుకోండి. మీ రెజ్యూమ్ అయితే ఆస్ట్రేలియన్ స్టాండర్డ్స్ ప్రకారం అయితే పెట్టండి. Most of the times Australian రెజ్యూమ్స్కి ఈ ఫోటో అవసరం లేదు. అండ్ మనము యూజువల్గా రాసే కవర్ లెటర్స్ ఉంటాయి కదా, అవి కూడా అవసరం లేదు. ఓన్లీ కవర్ లెటర్ మనము ఈ హైరింగ్ మేనేజర్స్కి మెసేజ్ చేసే టైంలో మాత్రమే రాస్తే సరిపోతుంది. అండ్ ఈ రెజ్యూమ్ కానీ సీవీ కానీ ఎంత సింపుల్గా ఉంటే అంత బెటర్. ఆస్ట్రేలియన్ స్టైల్ అయితే అదే. అండ్ స్ట్రక్చర్డ్గా ఉండాలి. ఆస్ట్రేలియన్ స్ట్రక్చర్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. స్ట్రక్చర్డ్గా ఉండాలి. అండ్ క్రొనాలాజికల్ ఆర్డర్లో మీ వర్క్ ఎక్స్పీరియన్స్ మొత్తం పెట్టండి. మీకు ఇంకా ఇంతకుముందు ఏమన్నా ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే, ఇండియాలో ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్స్ వర్క్ చేస్తే అవి హైలైట్ చేస్తూ మీరు పెట్టండి. ఆస్ట్రేలియన్ ప్రాజెక్ట్స్ వర్క్ చేస్తే మాత్రం అవి ఇంకా హైలైట్ చేసి అయితే మంచిగా పెట్టచ్చు. అది ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్స్ అయితే ఇవి. లింక్డ్ఇన్ ప్రీమియం సబ్స్క్రిప్షన్ తీసుకోండి. సీక్ వెబ్సైట్స్కి వెళ్ళి మీరు సీక్ వెబ్సైట్కి వెళ్ళి మీరు మీ జాబ్ రోల్ తగ్గట్టు ఏమైనా ఓపెనింగ్స్ ఉన్నాయో చెక్ చేసుకోండి. ఎవరైతే కంపెనీ ఉంటుంది కదా వాళ్ళకి డైరెక్ట్ మెసేజ్ చేయండి. లింక్డ్ఇన్ ద్వారా హైరింగ్ మేనేజర్స్కి డైరెక్ట్ మెసేజ్ చేయండి. అండ్ ఎన్ని జాబ్స్ వీలైతే అన్ని జాబ్స్ అప్లై చేయండి. మనం డెస్పరేట్గా ఉంటేనే డెఫినెట్లీ మనకు ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ ఇంకా ఇందాక నేను చెప్పినట్టు రెజ్యూమ్ అయితే కొంచెం మార్చుకొని దాంట్లో ఎక్కడో చోట అవకాశం తగినట్టు మీరైతే వర్క్ రైట్స్ ఉన్నాయని ఆ ఇన్ఫర్మేషన్ అయితే పెట్టడానికైతే ట్రై చేయండి కొంచెం స్ట్రాటజికల్గా. సో అదైతే డెఫినెట్గా మీకైతే అడ్వాంటేజ్ అయితే ఇస్తుంది. అండ్ ఒకసారి చెక్ చేసుకోండి, మీరు ఇండియన్ నెంబర్ పెడుతున్నారు, ఇక్కడ నెంబర్ పెడుతున్నారు చెక్ చేసుకోండి. రెజ్యూమ్ అంతా ఒకసారి రీరైట్ చేసుకోండి. చాట్ జీపీటీ కానీ లేకపోతే ఏదైనా క్యాన్వా కానీ ఏదైనా యూస్ చేసి అయితే మనం ఇప్పుడున్న టెక్నాలజీకి రెజ్యూమ్ అయితే అసలు అద్భుతంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అలాంటి టిప్స్తోనైతే మంచి రెజ్యూమ్ అయితే ప్రిపేర్ చేసుకోండి. మీరు ట్రై చేయండి. లింక్డ్ఇన్ ద్వారా, సీక్ ద్వారా ట్రై చేయండి. డెఫినెట్లీ ఒక 2-3 మంత్స్ తర్వాత అయితే మీ డ్రీమ్ జాబ్లో అయితే డెఫినెట్లీ ల్యాండ్ అవుతారు. ఇప్పుడున్న దాంట్లో అయితే కన్స్ట్రక్షన్, హెల్త్ కేర్ వీటిలో అయితే ఎక్కువ రిక్రూట్మెంట్ అయితే జరుగుతున్నాయి. సో హెల్త్ కేర్ సంబంధించి మీకేమీ స్పెషల్ క్వాలిఫికేషన్స్ ఏం అవసరం లేదు. హెల్త్ కేర్ అంటే దాంట్లో చిన్నగా మీరు ఫ్రంట్ ఎండ్ డెస్క్ కానీ లేకపోతే అలాంటి జాబ్స్ కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడ ఆస్ట్రేలియాలో వేజెస్ అన్నీ చాలా బాగుంటాయి. సో మనం చిన్న జాబ్ పెద్ద జాబ్ అనేది ఇంపార్టెంట్ కాదు మనకిప్పుడు. డెఫినెట్లీ మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అండ్ మీకు ఆ ఫీలింగ్ ఉండదు ఇంట్లో ఖాళీగా ఉంటున్నామని. సో అలా అయితే ట్రై చేస్తే మనకి ఈ సెక్టర్స్‌లో అయితే ఎక్కువ రిక్రూట్‌మెంట్ అయితే జరుగుతుంది. దానికి తగ్గట్టు మీరు ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని, అంటే ఫేక్ ఎక్స్‌పీరియన్స్ పని కాదు నేను చెప్పేది. దానికి తగ్గట్టు మీరు ప్రొఫైల్ క్రియేట్ చేసుకొని నేను ఎక్కడైనా సరే అడాప్టబిలిటీ నాకుంది. నేను ఎక్కడైనా సరే ఏ ఎన్వైర్న్‌మెంట్‌కైనా అడాప్ట్ అయ్యి నేను ఆ జాబ్స్ చేయగలనని రెజ్యూమ్‌లో అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే మనకి వేరే ఇండస్ట్రీస్‌లో కూడా ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు అయితే డెఫినెట్‌గా ఉంటాయి. ఎందుకంటే పీపుల్ మేనేజ్మెంట్ స్కిల్ అనేది ఎక్కడైనా అవసరమే. సో, అది మీకుంటే డెఫినెట్‌లీ ఏ ఇండస్ట్రీ అయినా మీకు welcome అయితే చెప్తుంది. నెక్స్ట్‌ది, మీరు ఎంత ట్రై చేసినా అసలు 3 మంత్స్‌లో జాబ్స్ ఏం రాలేదు అంటే మీకున్న స్కిల్స్‌కి ఇక్కడ డిమాండ్ అయితే లేదని అర్థం చేసుకోండి. సో, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఇక్కడ 482 వీసా డిపెండెంట్ మీద ఉన్నప్పుడు మీరు చదువుకోవచ్చు. షార్ట్ కోర్సెస్ అయితే చేయొచ్చు. సర్టిఫికేషన్ కోర్సులు అయితే ఇక్కడ 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు కంప్లీట్ చేసే ఉంటాయి. It's a good investment. Invest చేయండి. ఏదైతే మీకు ఓకే, ఇది నేను చెయ్యొచ్చు అనుకున్న కోర్స్ చూస్ చేసుకొని షార్ట్ టర్మ్‌లో అయితే చేయండి. అండ్ మీరు పర్లేదు నేను ఫీల్డ్‌లో కూడా వర్క్ చేస్తా అంటే వైట్ కార్ ట్రైనింగ్ అటెండ్ అవ్వండి. వైట్ కార్ ట్రైనింగ్ అంటే ఏంటంటే మనం ఏదైనా సరే ఇక్కడ సైట్స్‌లో వర్క్ చేయాలంటే వైట్ కార్ ట్రైనింగ్ డెఫినెట్‌గా ఉండాలి. చిన్న చిన్న కన్స్ట్రక్షన్ సైట్‌లో అట్లీస్ట్ మనం ఈ ట్రాఫిక్ కోఆర్డినేటర్‌గా వర్క్ చేయాలన్నా సరే మనకి వైట్ కార్ ట్రైనింగ్ ఉండాలి. ట్రాఫిక్ కోఆర్డినేటర్ అంటే ఏం లేదు. మనం ఆ కన్స్ట్రక్షన్ సైట్‌లో వెహికల్స్ వెళ్ళేది వచ్చేది ఒక బోర్డు ఉంటుంది, స్టాప్ బోర్డు. అది పట్టుకొని రోడ్డు మీద నిల్చోవాలి. చాలా హై పేయింగ్ జాబ్ అది. వినటానికి అలా ఉన్నా సరే చాలా హై పేయింగ్ జాబ్. సో, అది చేయాలన్నా సరే మనకి వైట్ కార్ ట్రైనింగ్ కంపల్సరీ. అది చాలా ఈజీ, ఆన్‌లైన్‌లో అటెండ్ అవ్వచ్చు. $250 నుంచి $300 ఏమో ఉంది. నేను చేసినప్పుడు నాకు కరెక్ట్ గుర్తులేదు. రఫ్లీ అరౌండ్ $300 బిలోనే ఉంది. అలాంటి కోర్సులు ఏమన్నా మీకు మ్యాచ్ అయితే మాత్రం అది చేయడానికి ట్రై చేయండి. ఇంకా అది కాదు హెల్త్ కేర్‌లో నేను చేయాలనుకుంటున్నా, లేకపోతే చైల్డ్ కేర్‌లో చేయాలనుకుంటున్నా, అలాంటివి చేయాలనుకుంటే మాత్రము దానికి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. సర్టిఫికేషన్ కోర్సెస్ ఉంటాయి. ఆన్‌లైన్ కోర్సెస్ ఉంటాయి. అవి ఒకసారి ట్రై చేయండి. ఆ సర్టిఫికేషన్ వచ్చిన తర్వాత డెఫినెట్‌లీ అది యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. మీకు ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉన్నా లేకపోయినా పెద్ద ప్రాబ్లమ్ కాదు. అండ్ ఆ సర్టిఫికేట్‌తోనైతే మీరు ఈజీగా ఇక్కడ ఆ జాబ్ మార్కెట్‌లోకి ఎంటర్ అయ్యి జాబ్ అయితే డెఫినెట్‌గా సెక్యూర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక క్రిస్టల్ క్లియర్ ప్లాన్ అయితే ప్రిపేర్ చేసుకోండి. జాబ్ ప్లాన్ మీరు మీ హస్బెండ్‌కి కానీ, వైఫ్‌కి కానీ 482 వీసా లాడ్జ్ చేసి గ్రాంట్ అవ్వగానే అప్పటి నుంచి అయితే మీరు ప్లాన్ ప్రిపేర్ చేసుకోండి. ఏదైనా సరే ఈ కెరీర్ ప్లానింగ్ అయితే డెఫినెట్‌గా ఉండాలి. మంచి ప్లాన్ ప్రిపేర్ చేసుకోండి. మీరు దేంట్లోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఏ సెక్టర్‌కి వెళ్ళాలనుకుంటున్నారు, ఆ సెక్టర్స్ గురించి కంప్లీట్ రీసెర్చ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐటీలో ఉన్నారనుకోండి. ఐటీలో డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉంటాయి కదా! Testing, development, front end, back end, middleware ఇలాంటివి ఉంటాయి కదా! సో, దాని గురించి క్రిస్టల్ క్లియర్‌గా ఇక్కడ మార్కెట్ ఎలా ఉందో రీసెర్చ్ చేయండి. సీక్ వెబ్‌సైట్‌కి వెళ్ళండి. ఏమేమి జాబ్ లిస్టింగ్స్ ఉన్నాయో చూడండి. దానికి సర్టిఫికేషన్స్ ఏమైనా అవసరమైతే సర్టిఫికేషన్స్ అన్నీ చేసి రెడీగా పెట్టుకోండి. అలా కాదు మాకేం ఎక్స్‌పీరియన్స్ లేదంటే నేను ఇందాక చెప్పినట్లు ఆన్‌లైన్ కోర్సెస్ ఉంటాయి. చైల్డ్ కేర్ గానీ, హెల్త్ కేర్ గానీ, ఇంకా రకరకాల కోర్సెస్ ఉంటాయి. చెక్ చేయండి ఇక్కడికి వచ్చిన తర్వాత. లేకపోతే ఇక్కడికి వచ్చే ముందే ప్లాన్ అయితే ప్రిపేర్ చేసుకొని మంచి ప్లానింగ్‌తోనైతే ఆ ప్లానింగ్ ప్రకారము వెళ్ళండి స్ట్రాటజిక్‌గా. అంటే ఫస్ట్ రాగానే నేను ఈ వైట్ కార్డ్ ట్రైనింగ్ చేయాలి. తర్వాత ఈ ఏదైతే కన్‌స్ట్రక్షన్ కోర్సులు చిన్న షార్ట్ 3 మంత్స్ గానీ, 6 మంత్స్ గానీ ఉంటాయి. ఆ కోర్స్ చేయాలి. అట్ the same time నేను జాబ్స్ అటెండ్ అవ్వాలి. అట్ the same time నేను casual jobs, part time jobs apply చేయాలి. ఇలాంటియన్నీ ఒక ప్లాన్ అయితే రాసుకోండి. సో, ఒక 3, 4 మంత్స్‌లో నేను జాబ్‌లో ల్యాండ్ అవ్వాలి. నాకు ల్యాండ్ అవ్వాలంటే ఏం స్కిల్స్ కావాలి? సో, ఇవన్నీ రాసుకోండి. ఆ స్కిల్స్ మీ దగ్గర ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఆ స్కిల్స్ మీ దగ్గర లేకపోతే సర్టిఫికేషన్స్ are experience. Obviously మీరు జాబ్ సెర్చ్ చేస్తున్నారు కాబట్టి సర్టిఫికేషనే బెటర్ ఆప్షన్ అవుతుంది. సర్టిఫికేషన్స్ ట్రై చేయండి. సర్టిఫికేషన్ సెక్యూర్ చేయండి. అవుతాయి ఒక $1000, $2000 అయితే డెఫినిట్‌గా అవుతాయి. But it's very good investment ఆ సర్టిఫికేషన్ కోర్సుల వల్ల. ఇక్కడ ఉన్నన్ని రోజులైతే డెఫినెట్‌గా మీరైతే హై పేయింగ్ జాబ్స్‌లో అయితే ఉంటారు. అండ్ మీకు IT background నుండి ఇక్కడ రిఫరెన్స్ ఉంటే మాత్రం ఇయన్నీ మీకు అసలు వర్తించవు. స్ట్రాంగ్ రిఫరెన్స్ ఉంటే ఐటీలో ఇక్కడ ఈజీగా జాబ్ వచ్చేస్తుంది. సో, ప్రాబ్లమ్ ఏమి ఉండదు. నేను చెప్పినయన్నీ అసలు ఏది పని చేయట్లేదంటే మాత్రం, ఏది వర్క్ అవ్వట్లేదంటే మాత్రం కెరీర్ కౌన్సిలర్‌ని అయితే మీరు అప్రోచ్ అవ్వండి. నేను లాస్ట్ ఇయర్ ఒక జాబ్ ఫెయిర్ అటెండ్ అయ్యాను. దాంట్లో కెరీర్ కౌన్సిలర్స్ చాలామంది అటెండ్ అయ్యారు. వాళ్ళు ఇచ్చే సజెషన్స్ కానీ, వాళ్ళు ఇచ్చే అడ్వైజెస్ కానీ చాలా వాల్యుబుల్ అడ్వైస్. వాళ్ళ ఇన్‌సైట్స్ మనం తెలుసుకుంటే ఓహ్! ఇది కూడా ఉంటుందా అనేది మనకు అనిపిస్తుంది. సో, డెఫినిట్‌గా ఒక కెరీర్ కౌన్సిలర్‌ని అయితే మీరు అప్రోచ్ అవ్వండి. కౌన్సిల్ తీసుకోండి. మీ ప్రొఫైల్ వాళ్ళకి చెప్పండి. వాళ్ళు సజెషన్స్, అడ్వైస్ ఇస్తారు. సో, దాన్ని బట్టి అయితే ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఒక డిస్క్లైమర్, నేను మారా ఏజెంట్‌ని గానీ, ఈ కెరీర్ కౌన్సిలర్‌ని గానీ కాదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను పర్ఫెక్ట్ సోర్సెస్ నుంచి, ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి గ్యాదర్ చేసి మీ ముందు ఉంచుతున్నాను అంతే, ఒక స్ట్రక్చర్డ్ వేలో. సో, దయచేసి గమనించగలరు. మీరు 482 వీసా గురించి ట్రై చేస్తున్నారా? లేకపోతే మీ పార్ట్నర్ 482 వీసా గురించి ట్రై చేస్తున్నారా? లేకపోతే మీరు ఆల్రెడీ dependent visa మీద ఇక్కడ ఉన్నారా అనేది నాకు కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీకు అన్నిటికంటే ఛాలెంజింగ్‌గా ఏమనిపిస్తుంది స్పౌస్ వీసా మీద ఉన్నప్పుడు అనేది కమెంట్ సెక్షన్‌లో చెప్పండి. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Until then take care. Bye bye. See you. జై హింద్.